ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే? నేనైతే మంచిగా ఉన్నా. ఈరోజు నా ఇద్దరు బిడ్డలకైతే చెవులు అయితే కుట్టించుకుంటాను. ఆ చెవులు కుట్టించుడు ఏమో కానీ వాళ్ళు ఏడుస్తారేమో ఏడుస్తారేమో అన్న టెన్షన్ అందరికీ ఎక్కువ ఉండే. కాకపోతే కొంచెం కూడా కొంచెం అంటే కొంచెం కూడా ఏడవలేదు, నవ్వుతూనే ఉన్నారు వాళ్ళు. మరి వాళ్ళకు చెవులు కుట్టించుకుంటానన్న ఎగ్జైట్మెంట్ తోటి ఏమో తెలియదు కానీ కొంచెం కూడా ఏడవలేదు. నా ఇద్దరు బిడ్డలు ఏడవలేదు. ఇది వాళ్ళ ఫస్ట్ మెమొరీ అసలు నిజంగా. వాళ్ళు మార్నింగ్ అందరూ అనుకు అందరు అనుకు అన్నారు వాళ్ళు నాకు ఇవాళ చెవులు కుట్టిస్తాను చెవులు కుట్టిస్తాను అంటే అందరం అన్నాం కదా, ఇప్పుడు చెవులు కుట్టిస్తాను అని సంబరపడతాను కానీ చెవులు కుట్టించేటప్పుడు ఉంటుంది ఆగు నీకు అసలు పండుగ అనేసి అని అన్నాం. కానీ అసలు అందరికి వాళ్ళు షాక్ ఇచ్చిర్రు, వాళ్ళు షాక్ అయ్యేది పోయేది మాకే వాళ్ళు షాక్ ఇచ్చిర్రు. కొంచెం అంటే కొంచెం కూడా ఏడవలేదు అసలు. అట్లా ఉంటారు కదా అని కూడా అనుకోలేదు నేను, ఆగమాగం చేస్తారేమో అనుకున్నా కానీ కొంచెం కూడా ఏడవలేదు. మా చిన్న పాప వచ్చేసి మా తమ్ముని మీద కూర్చోబెట్టిన, మా పెద్ద పాప వచ్చేసి మా బాపు మీద కూర్చున్నది అన్నమాట. మనం ఒకరిని ఇష్టపడి వచ్చినప్పుడు మనకి ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా కూడా పుట్టింటి వాళ్ళకి చెప్పుకోలేం కదా అసలు. నాకు ఇది మాట్లాడుతుంటే కూడా ఎమోషనల్ అయిపోతున్నా. కానీ మా డాడీ వాళ్ళకి మా బాపు వాళ్ళకి నేను ఒక్కదాన్నే కనుక వాళ్ళకి ఎన్ని అవమానాలు వచ్చినా నన్ను వదిలిపెట్టకుండానే ఉంటారు. మా బాపు వాళ్ళ తరపు చుట్టాలైనా సరే, అంటే ఎవరైనా సరే మీ బిడ్డ ఇట్లా ఇట్లా అట్లా అనేసి అన్నా కూడా వాళ్ళు అవేవి పట్టించుకోకుండా నా బిడ్డ కంటే మాకు ఏది ఎక్కువ కాదు అనేసి నన్ను ఇప్పటి వరకు వాళ్ళు నన్ను దగ్గరకు తీస్తూనే ఉన్నారు. నాకు నా బిడ్డలు పుట్టినాకనే అర్థమైంది. ఎవరికైనా అంతే, పిల్లలు పుట్టినాకనే అర్థమవుతుంది కావచ్చు. అప్పుడు ఆ సిచ్యువేషన్లో మనకి ఏం అర్థం కాదు. అదే మళ్ళీ మనకు ఆ బిడ్డకి ఆ అత్తగారింట్లో ఎన్ని అవమానాలు వచ్చినా మళ్ళీ పుట్టింటి వాళ్ళకి చెప్పుకోలేదు కదా. అవమానాలు వచ్చినా అసలు సూటిపోటి మాటలు అన్నా కూడా అమ్మ నన్ను ఇట్లా అంటారు అనేసి నన్ను కూడా చెప్పుకోలేదు. అదే అమ్మ వాళ్ళు చూసిన సంబంధం అయితే ఒక్క మాట రాగానే అమ్మ నన్ను వీళ్ళు ఈ మాట అన్నారు, అమ్మ వాళ్ళు నన్ను ఆ మాట అన్నారు అనేసి నన్ను ఎమ్మటే ఫోన్ చేసి చెప్పుకుంటాం. కానీ ఇష్టపడి వచ్చిన కాడ ఆడబిడ్డ అన్న, అత్త అన్న, మామ అన్న ఎవరన్నా కూడా అసలు మనం పుట్టింటి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పలేము. చెప్పిన వాళ్ళు ఏమంటారో ఏమో అన్న ఆ బాధలోనే ఉండిపోతాం కదా. అందరూ అంతే, ఆడపిల్ల లైఫ్ అంటేనే అంత కావచ్చు. కానీ చేసుకున్నవాడు ఒకడు స్ట్రాంగ్ ఉండి చేసుకున్నవాడు సపోర్ట్ ఉంటే ఎంతమంది ఎన్ని అనుకున్నా మనకు అది చెల్లింది, అసలు పనికి కూడా రాదు. అది ఎవరిష్టం వాళ్ళు, ఎవరి వాల్యూ ఏంది అన్నది అది తర్వాతకి తెలిసిపోతుంది ఎవరికైనా సరే. కానీ నా పిల్లలని నా సిచ్యువేషన్ వచ్చే వరకు అయితే అస్సలే తీసుకురాను. నా సిచ్యువేషన్లో నా పిల్లలు ఉండేలాగానైతే తీసుకురాను. మీ ఇద్దరు నా నేను నా భర్త ఎంత కష్టపడైనా సరే నా పిల్లలని అయితే నిజంగా ఒక పొజిషన్లోనే ఉంచుకుంటాను. ఆడపిల్లలని నేను అస్సలు బాధపడట్లేదు, మా ఆయన అయితే అస్సలు బాధపడడు. ఆడపిల్లలు అయినంత మాత్రాన ఏంది అనేసి అనే ఉంటాడు. నేను కూడా అలానే ఉందాం స్ట్రాంగ్ అనేసి అని అనుకుంటాను. కాకపోతే ఇంటి పక్క వాళ్ళు ఇంటి వెనకలు అనే మాటలకి కొంచెం బాధ అనిపిస్తుంది. కానీ don't care, నేను అసలు ఏ పట్టించుకోవద్దనే డిసైడ్ అయిపోయినా. అయిపోయి నా పిల్లలకి ఫంక్షన్ చేయాలనేసి అనే చేసిన, ఏదో పెద్దగా చేయలేదు, నాకు ఉన్నంతలోనే చేసుకున్నాను.
నాకు ఇలా మాట్లాడుతుంటే ఏడిపే వస్తుంది కానీ కానీ నేను పడ్డ అవమానాలు అవి చెప్పలేను అసలు. ఎవరికైనా అంతేలే. కానీ నేను పడ్డ అవమానాలు నా పిల్లలకైతే అసలు ఆ స్ట్రగుల్స్ అయితే అసలు నా పిల్లలకు తెలియకుండానే పెంచాలి నేను. ఎంత కష్టపడినా వాళ్ళని చదివించుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగానైతే చేయాలి నేను. అలానే చేస్తాను ఎంత కష్టం వచ్చినా కూడా. నా చిన్న బిడ్డ కొంచెం ఏడ్చింది.